అవి కవర్లు.
సెట్ చేసుకోండి.
కంగానా వాటర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఒరిస్సా ప్రయాణానికి బయలుదేరినాం. ప్రస్తుతం అయితే మేము ఉప్పాడ పరిసర ప్రాంతం నుంచి మేము కారులో బయలుదేరుతున్నాం. విషయం ఏంటంటే అక్కడ మీటింగ్స్ ఉన్నాయి 3 డేస్. ఒక ఇల్లు ఓపెనింగ్ ఉంది, బైబిల్ అనన్ ఫ్యాట్స్ డానియల్ గారి యొక్క గృహం ఓపెనింగ్ ఉంది. 3 డేస్ భారీగా సభలు ఉన్నాయి, సువార్త సభలు. సువార్త సభల్లో దేవుని యొక్క వాక్యం అందించడానికి దైవజనులు ప్రభుదాస్ గారు, తక్కిన టీం, నేను, స్టీవెన్ గారు, ఆనంద్ గారు, అమలాపురం నుంచి కొంతమంది బ్రదర్స్ దేవుని సేవకులు బయలుదేరి ఒరిస్సా వెళ్తున్నాం. మా బావగారు ఆనంద్ గారు, ప్రభుదాస్ గారు డ్రైవింగ్ చేస్తా ఉన్నారు. స్టీవెన్ గారు ఆయన ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే బాగోదు. బహిరంగ గాస్పల్ ప్రకటించవలసిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఎందుకనగా చాలా మంది ప్రభుని నమ్మనటువంటి వారు ఉన్నారు.
చెల్లిస్తున్నాం తండ్రి, మీ సేవకులుగా ప్రభువా ఈ దినం నాయన ప్రయాణాన్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
వాటర్ అన్నవరం మెయిన్ రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, రేట్లు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, ఈ దోశ 120 రూపాయలు. హోటల్ నేమ్ జాస్ అండి. 2 ఇడ్లీ 100 రూపాయలు. సింగిల్ దోశ, ప్లెయిన్ దోశ మరి 120 రూపీస్ అట. అదే మన దగ్గర అయితే ఈ 120 రూపాయలు పెడితే 4 దోశలు వస్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడ రేట్లు ఎక్కువైనా సరే కడుపు ఉబ్బిపోయినట్టు తినేశారు.
దూరం నుంచి తీయండి, పొట్టోళ్ళ.
ఉండండి అయ్యగారు, మళ్ళీ మళ్ళీ మనం రాము ఇక్కడికి.
రెండోసారి వచ్చాం ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము హోటల్ జాస్ అనే టిఫిన్ హోటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా కాస్ట్. మేము జాస్ హోటల్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్, చాలా రేట్ ఎక్కువ టిఫిన్స్ అయితే, కానీ బాగుంది, చాలా బాగుంది. రేటు తగ్గట్టు టిఫిన్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ తుని నుంచి వైజాగ్ వెళ్తున్నటువంటి ఏరియా ఏదైతే ఉందో మనకు మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుంది, హైవే రోడ్ కనిపిస్తూ ఉంటుంది. హైవే రోడ్ పక్కనే హోటల్ జాస్ ఉందండి, చాలా బాగుంది. 2 ఇడ్లీ 100 రూపాయలట, ఒక దోశ 120 రూపాయలట, ఉప్మా పెసరట్టు 160 రూపాయలట. సో రేట్లు అయితే ఎక్స్పెన్సివ్ కానీ పర్వాలేదు, చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో టిఫిన్ తిన్నాం, ఒరిస్సాలో మధ్యాహ్నం లంచ్ తీసుకుంటున్నాం.
చాలా యాక్సిడెంట్లు జరిగాయి.
హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది పూరి రైల్వే స్టేషన్ చూస్తున్నారు మీరు. ఇదంతా రైల్వే స్టేషన్. బాగుందండి. ఒకప్పుడు చూసినప్పుడు ఇంత హంగు ఆర్భటాలు లేవు. పూరి రైల్వే స్టేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా గవర్నమెంట్ వారు దీన్ని చేశారు, రెడీ చేశారనమాట. చాలా బాగుంది. కనిపించేటువంటి ఈ పూరి రైల్వే స్టేషన్ చుట్టూ మేము తిరుగుతున్నాం. ఎందుకంటే మేము పెంటకోట అనే ప్రాంతానికి వెళ్ళాలి. ఇక్కడ పూరిలోనే పెంటకోట ఉంటుంది. ఫిషర్మెన్స్ కొన్ని ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మన ఆంధ్ర వాళ్ళే ఒక 40,000 మెంబర్స్ ఉంటారు అనమాట ఇక్కడ. వాళ్ళు అప్పట్లో ఒక 70 years 8 years back వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు వేటలు చేయడానికి. వారున్న ప్రాంతంలో తెలిసిన వాళ్ళు ఉంటే వారిని కలిసి వద్దామని చెప్పేసి మేము కోణార్క్ ప్రయాణంలో ఉంటున్నప్పుడు దారిలో పూరి వెళ్ళి అలాగా కలిసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అన్నమాట. పూరిలో పూరి ప్రసాద్ గారు కట్టినటువంటి చర్చి ఒకటి ఉందండి. ఆ చర్చిని చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. చూద్దాం, ఒకసారి అవకాశం ఉంటే లోపలికి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఒరిస్సాలో చర్చి కట్టడం అంటే మాటలు కాదండి. అక్కడ క్రైస్తవులుగా మారడం అంటే అషమాషి కాదు. అక్కడ చాలా మంది క్రైస్తవులుగా మార్చబడ్డారు. వారికి కూడా ఒక చర్చి కట్టబడింది పూరిలో. అది మీకు చూపించబోతున్నాను అనమాట. చూడండి, ఇదేనండి ఒరిస్సాలో ఒక ప్రతిష్టాత్మకంగా నిర్మించబడినటువంటి ఒక చర్చ్ ఇది. లోపలికి వెళ్దాం.
ఇప్పుడు తీస్తారా? మీకు కనిపిస్తున్న ఈ కటౌట్ ఏదైతే ఉందో ఇతను పూరి ప్రసాద్ అంటారు ఆయన్ని. చాలా ఫేమస్ అండి ఆయన. ఈ ప్రాంతానికి చనిపోయారు. అతని సమాధి ఇది, పూరి ప్రసాద్ గారి యొక్క సమాధి ఇది. ఆ చర్చ్ ఆవరణంలోనే సమాధి కట్టారు అనమాట. ఎందుకంటే అతనే కట్టాడు చర్చిని. ఇది అతని సమాధి.
స్థాయిలో అప్పటికే పేర్లే ప్రసాద్ గారు అంటే పేరు.
అప్పుడు తెప్పలు తయారు చేసి
అప్పటికి ఏం లేవు అసలు. కర్ణంలో చిన్న పిల్లలు
చెక్కనా వల్ల ఎలా ఉంటుంది ఏంటని అప్పుడు
పెంటి.
చర్చి కింద భాగం కన్వెన్షన్ హాల్ అనమాట. ఇది చర్చి కింద భాగం మీరు చూస్తున్నారు. ఇదంతా హాల్, కన్వెన్షన్ హాల్. అయితే చర్చి లోపలికి వెళ్దాం అనుకున్నాం, లాక్ చేస్తుంది. అందువల్ల మేము పైకి వెళ్తున్నాం. నైట్ టైం వెళ్తున్నాం కనుక పెద్దగా ఏం కనబడకపోవచ్చు. పూరి సరౌండ్ కనిపిస్తుంది, బీచ్ ఏరియా సరౌండ్ కనిపిస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అది పూరి బీచ్. అది లైటింగ్స్ తో ఉంది పూరి బీచ్. ఆ నెక్స్ట్ డే నుంచి ఒక పెద్ద పండుగ జరగబోతుందండి ఇక్కడ. 70 లక్షల మంది వస్తారట. చాలా ఫ్లోటింగ్ ఉంటుందట. మేము కాస్త మా పని మేము వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళే టైంలో పెద్ద రద్దీ ఏమి లేదు. నెక్స్ట్ డే నుంచి రద్దీ ఉంటుందని చెప్పి చెప్పుకొస్తాం. అదంతా పూరిలో ఉన్నటువంటి సరౌండ్ హౌసెస్. అంటే పూరి అంటే బీచ్ ఏరియాలో ఉన్నటువంటి ఫిషర్మెన్ హౌసెస్ అన్నమాట ఇవన్నీ. మీరు చూస్తున్నటువంటిది స్టేడియం. ఇప్పుడు ఈ స్టేడియం ఏదైతే ఉందో ఈ స్టేడియంను గవర్నమెంట్ వారు కన్స్ట్రక్షన్ చేశారు లేటెస్ట్గా. అంటే నవీన్ పట్నాయక్ గారు 1700 కోట్ల వరకు దీన్ని ఖర్చు అయిందని చెప్పేసి గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా తెలియజేస్తా ఉన్నారు అనమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా పూరిలో ఒక క్రికెట్ స్టేడియంని వీరు కన్స్ట్రక్షన్ చేశారనమాట. మీరు చూసేటువంటి స్టేడియం ఇదే. మీకు బయట నుంచి చూపిస్తున్నాను, తర్వాత మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు కనిపిస్తుంది అది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొంతమంది ముసలోళ్ళు ఆ చేపల వ్యాపారం చేసుకుంటారు. వీళ్ళు చేపలు కొనుక్కొని ఆరేసుకొని, అంటే ఎండేసుకొని వీళ్ళు కాటా చూసి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇది మీకు కనిపించేటువంటిది అదే. చాలా మంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు. బిజినెస్, చేపల బిజినెస్ చేసేటువంటి అమ్మలు కూడా ఉన్నారు. వీళ్ళు ఎండు చేపలు అమ్ముతారు అనమాట. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పచ్చి చేపలు, నెక్స్ట్ ఎండు చేపలు అమ్ముతారు. మేము ఎండు చేపలు అమ్మేటువంటి ప్రదేశంలో ఉన్నాం అనమాట. ఒకసారి వీళ్ళు ఎలా అమ్ముతున్నారో చేపలు మీకు చూపిస్తున్నాను.
కవ్వలు కదా, కవ్వలు కేజీ 50. ఇవి గొరసలు 120.
ఇది
కవ్వలు 50 రూపాయలట, అవి కేజీ 20, 120.
ఇవి గొరసలు, అవి కవ్వళ్ళు.
చాలా మంది ఇప్పుడు మేము పూరిలో beach ఉంటుంది, చాలా బాగుంటది. ఒరిస్సా స్టేట్ కే మోస్ట్ ఫేమస్ ఏరియా అది. మేము చూడటానికి వెళ్తున్నాం అక్కడికి. అక్కడ విశేషాలు మీరు కూడా చూదురు గంట మాతో పాటు.
ఈ రోజు వచ్చి మంచి పని చేశారండి.
అవునవును.
రేపైతే 20-30 లక్షల మంది వస్తారు.
ఓ రద్దీగా ఉంటుంది.
రేపు అసలు కాలు గంజి కూడా వేయరు.
కుంభలాగం ఇక్కడ. ఇదంతా దీని ఏరియాని ఏమంటారు?
సిటీ రోడ్
సిటీ రోడ్.
సిటీ రోడ్
బీచ్కి కూడా వెళ్ళిపోవచ్చా?
ఏంటండి
ఇది బీచ్కి వెళ్ళిపోవచ్చా?
ఇది ఈ బీచ్ ఇది మెయిన్ బీచ్. ఇది కూడా బీచ్.
పైన అయస్కాంతం అంతా తీసేసి దాన్ని బెండ్ చేసేటండి వాటర్ అలా లాగేస్తాడండి.
హెలికాప్టర్ లాగేసి గుడు పైన అవునండి. అవునండి.
అవునా?
లైట్ వచ్చేటప్పుడు చూపించారు చూపించండి.
ఆ,
కొత్తగా లైట్ ఇయ్యండి.
అవును.
ఇది blue flag beach.
Blue flag beach.
అది పార్క్ టైప్ లో
ఇది ఏం ఫెస్టివల్ అండి?
రేపు ఫెస్టివల్ కాదండి, ఒక యజ్ఞం జరుగుతుందంట. యజ్ఞం
ఎగ్జిమా.
యజ్ఞం కాదు, యజ్ఞం ఏదో అంటారు కదా ఇంగ్లీష్ లో. దానివల్ల అక్కడ ఏదో అయోధ్యలోని రామ మందిర్ ఓపెనింగ్ కదా, దాన్ని బట్టి ప్రతి ధామ్లో యజ్ఞాలు జరుగుతాయి.
ఆ, ఆ. యజ్ఞాలా?
యజ్ఞాలు జరిగితే పూరి కూడా ఒక ధామ్ కదా.
ఆహా. అన్ని చోట్ల చేస్తున్నారా?
పూరి ధామ్ కాదు అని రూపాయలు ఏం చెప్తుందమ్మా?
పూరి బీచ్ సెంటర్ ఏమండి, చూసారా?
విశ్వాసం అంటారు. అదే ఏరియా మన ఆంధ్రాలో
ఇది ఇక్కడ నుంచి మీరు లైట్ హౌస్ వరకు చివరికి వెళ్ళిపోవచ్చు అనమాట.
మనం
ఈ బీచ్ లోనే మీకు కొత్త కొత్త సంగతులు, మంచి మంచి విషయాలు మీకు చూపిస్తాను రండి.
కావాలంటే సేవ.
ఒకటి చూపిస్తానండి, చాలా ఆశ్చర్యం వేస్తుంది, దానికోసం మీకు తర్వాత తెలియజేస్తాను.
రేపు వస్తారు. రేపు అంటే రేపు, ఈ రోజు కాదు, ఈ రోజు నుంచి మొదలయ్యారు, అదిగో మొదలయ్యారు అని రేపు ఖాళీ ఉంటుంది. ఇదే beach అండి. రిసార్ట్ వెళ్తారు.
స్పెషల్ చెప్పండి, స్పెషల్ ఏంటి?
Beach light వస్తుంది.
light house
ఇక్కడ ఏంటంటే సరద్వార చేస్తుంది. ఎంత ఎదవ అక్కడ చనిపోయినా కాల్చినా స్వర్గానికి వెళ్తారు. అవునండి, పూరిలో ఒడిశాలో ఎవరు చనిపోయినా సరస్వతిలో కాల్చాలని ఒక వారికి ఒక మూఢనమ్మకం.
Puri main beach.
చాలా వరకు ఫ్రీ అండి.
ఖాళీ ఉండదు బా, లైన్ కడేస్తారు, బాడులు తోటి లైన్ కడేస్తారు అక్కడ.
పాపం ఇక్కడ వాటర్ బిల్లులు ఎందుకంటే మేము చాలా అంటే అంత
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పూరి బీచ్లో ఉన్నాం. ఒడిశాలో ఉన్నటువంటి పూరి, ఒడిశాకే పూరి బీచ్ చాలా మోస్ట్ ఫేమస్. ఇక్కడ అయోధ్యలో రామాలయం కడుతున్నారు, అయోధ్యలో రామ మందిర్ కడుతున్నారు కనుక రేపటి నుంచి ఇక్కడ చాలా ఫ్లోటింగ్ ఉంటుందట. ఇంచుమించు ఒక 70 లక్షల మంది ఈ ప్రాంతానికి వస్తారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. ప్రజెంట్ అయితే ప్రస్తుతం ఖాళీగానే ఉంది. రేపు నుంచి చాలా ఫ్లోటింగ్ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. దేవాలయంలో ఉన్న ప్రదేశాల్లో ఈ రకమైనటువంటి ఫెస్టివల్ చేస్తారని చెప్పేసి ఇక్కడ స్థానికులు తెలియజేస్తా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్,
వస్తామండి.
నేను వచ్చేస్తాను.
ఓకేనా వస్తారు.
వద్దొద్దు అయ్యగారు అందరూ హాయ్ చెప్పండి.
హాయ్ హోయ్ హాయ్ హోయ్ హోయ్ హాయ్ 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 హోయ్.
ఈయన మా బావగారండి,
హాయ్ హాయ్ హోయ్ హోయ్.
ఉన్నారని చెప్పండి.
కంగారులో ఉన్నాడు.
పక్కన ఆపనండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు పూరి బీచ్. ఇదంతా పూరి బీచ్ అనండి. మీరు చూడండి ఎంత బాగుందో. మీకు అలా వెళ్తుండగానే చూపిస్తాను, చూసండి.
ఉన్నాయండి.
ఏమీ లేదు.
ఇంకా హైవే రోడ్డు ఎక్కేస్తుంది ఇలా. అయితే మేము వెళ్ళిపోయేటప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చేమో కానా.
ఇదే సింపుల్ కాన్రాక్ ఇటు వెళ్ళమాకండి, అటువైపు వెళ్ళండి.
స్థలం అంతా ఒకటిదే. పోలీసు ఏం మినిస్టర్లు ఉంటారు కదండి, మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కబడేస్తారు ఇలాంటి ప్లేస్లన్నీ.
ఏంటండి? అవునండి,
అలాంటి వాళ్ళలోనే ఉంటాయి. పిల్లలు పిల్లలకి పడిపడిగా కట్టి పడేస్తారు.
అవునవును.
అందరూ ఎవడో ఉంటాడు. అక్రమంగా అడుక్కునేవాళ్ళు అండి, క్రమంగా అడుక్కునేవాళ్ళు కాదు, అక్రమంగా అడుక్కునేవాళ్ళు.
రెండు ఏనుగులు ఉంటాయండి ఇక్కడ, ఎప్పుడు అక్కడే ఉంటాయి.
ఆహా, వేణుగులకి వాళ్ళ అమ్మగారు చెప్పారు, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండండి అమ్మా అని. అందుకే ఎన్ని సంవత్సరాలు అయినా అలా వాళ్ళ అమ్మగారి గురించి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు అక్కడే ఉంటారు.
అది ఎలక్ట్రికల్ ఆట అండి.
ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్లే.
జగన్నాథ్ గుడి ఎక్కడండి?
జగన్నాథ్ గుడు అటువైపు.
దాటి వచ్చావా మనం?
మనం జగన్నాథ్ గుడు రూటే వెళ్ళలేదండి ఈ రోజు.
లేదా?
అక్కడికి మనం వెళ్ళలేమండి. ఇక్కడ ఆర్టీఓ వెహికల్ అటువంటి బాధ ఏమి ఉండవండి పూరీలో. పూరి ఒడిశా పోలీసులు మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు.
మంచోళ్ళ?
10 రూపాయలు వస్తుంది.
వాళ్ళకి లంచం మహా అయితే 2 పాన్లు. ఓకే సార్ ఉంచండి సార్.
ఫ్రెండ్స్, మేము టీ తాగడానికి వచ్చాం. ఇక్కడ స్టీవెన్ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒరిస్సాకి తీసుకొచ్చారు టీ తాగడానికి.
మేము భోజనం చేయడానికి ఇంకో స్టేట్ వెళ్ళబోతున్నాం. ఒరిస్సా ప్రజల ప్రత్యేకత ఏంటంటే వారు ఏదైనా షాప్ పెట్టాలన్నా, టీ షాప్ పెట్టాలన్నా చాలా కాస్ట్లీగా పెడుతుంటారు. ఇక్కడ ఏమీ లేదండి. ఈ విధంగా ఒక 4-5 కార్లు లేపేస్తారు, పైన బరక కట్టేస్తారు, లేదనుకుంటే ఒకసారి రేక్ కూడా వేసేస్తారు. అది ఇలా తక్కువ బడ్జెట్లో చక్కటి బిజినెస్ ఒరిస్సా ప్రజలు చేస్తారనమాట. పూరికి అలవాటు అయితే ఆంధ్ర రాలేరండి కదా, చాలా మంది వస్తారు ఆంధ్ర. సరైన బిజినెస్ సరైన. ఫ్రెండ్స్, ప్రస్తుతం పూరి బీచ్లో ఉన్నాను నేను. ఒడిశాలో ఉన్నటువంటి పూరి బీచ్ ఇది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది అది స్వర్గ ద్వారం అంటారు దాన్ని. ఈ ఒడిశా ప్రజల యొక్క నమ్మకం ఏంటంటే, ఎక్కడైనా ఎవరైనా చనిపోయారు అనుకోండి, వారిని ఇక్కడ తీసుకుని వచ్చి కాలుస్తే వారు స్వర్గానికి వెళ్తారని చెప్పేసి వీరి ఇక్కడ నమ్మకం అన్నమాట. ప్రస్తుతం నేను ఒడిశాలో ఉన్నటువంటి పూరిలో ఉన్నాను, బీచ్ దగ్గర. బీచ్ పక్కనే ఈ స్వర్గ ద్వారం అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటది. ఇటు నుంచి వెళ్తారు, అటు నుంచి ఒక ద్వారం ఉంది, అటు నుంచి కూడా వెళ్తారనమాట. ప్రస్తుతం మమ్మల్ని ఈ ఎలక్ట్రికల్ ఆటోలు తిప్పుతూ ఉన్నారండి. ఇదే ఎలక్ట్రికల్ ఆటో, లోపల పాస్టర్ గారు ఉన్నారు.
beach, ఇది మెయిన్ beach అండి.
బెంగాలీస్ వారి వారసత్వాలు ఎవరు మళ్ళీ రాలేదు, అలాగే ఉండిపోయారు.
ఓకే,
ఆ బ్లాగర్ కబ్జా చేస్తారు.
చేస్తాడు. మీరు చూడబోతున్నారు puri hotel. ఇది పూరికే చాలా ఫేమస్ అనమాట. చాలా రూమ్స్ ఉంటాయి. ఇది Puri hotel, old and famous hotel అనమాట. ఇది క్యామెల్ వెళ్తుంది. ఇది వెళ్ళిపోండి, ఇది వెళ్ళిపోండి, ఇది వెళ్ళిపోండి.
ఆ, ఆ,
క్యామెల్ క్యామెల్ నెలకు 30 లక్షలు వస్తాయండి వాడికి.
ఆ, చిన్న యూట్యూబర్ అలాగా చెప్తాడు.
పెద్దడైపోయాడు. ఇంకా వదలకూడదండి, సక్సెస్ సాధించేంత వరకు.
అదే
ఏం చేస్తుందంటే
కూడా అంతే దరిద్రం.
దరిద్రుడు. ఇది బిఐపి రోడ్ కదా, PWD colony లోపలికి.
ఇది చంగువా హోటల్, హోటల్ లీగ్ అని చంగువా రెస్టారెంట్.
ఇది చంగువా రెస్టారెంట్.
వీడు చైనా వాడు అనమాట.
ఆహా, చైనా వాడు చంగువా రెస్టారెంట్ పెట్టాడు.
చైనా వాడు రెస్టారెంట్.
అంటే చైనీస్ ఫుడ్స్ ఎక్కువ దొరుకుతుంటాయి ఇక్కడ.
చైనీస్ ఫుడ్ ఎక్కువ దొరుకుతాయి. అవును.
ఐఫోన్ వీడియో డిపార్ట్మెంట్ భలే ఉంటుంది.
మీరు ఏం ఛానల్ అండి?
Dhoni vlogs.
ఫ్రెండ్స్, ఇది నేషనల్ స్టేడియం అంటారు దీన్ని. అక్కడ చూస్తున్నారు చూసారా, అక్కడ సిట్టింగ్స్ అన్నమాట, కూర్చుంటారు అక్కడ. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటిది క్రికెట్ స్టేడియం. ఇది నేషనల్ క్రికెట్ స్టేడియం అంటారు దీన్ని. ఒరిస్సాలో పూరి సిటీలో ఉందండి ఇది. ఇది కొత్తగా కట్టారండి నవీన్ పట్నాయక్ గారు. 1700 కోట్లను వ్యయపరిచి ఇక్కడ కట్టించినటువంటి స్టేడియం ఇది. చాలా చక్కగా కట్టారనమాట. మీరు చూస్తున్నారు అక్కడ చూసారు కదా, జిమాస్టిక్ సెంటర్ అది. అంటే అక్కడి నుంచి మనకి యాంకరింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హాస్టల్ అండి ఇది, ladies and gents sports hostel అనమాట అది. అక్కడ సిట్టింగ్ కనిపిస్తుంది చూసారా, అక్కడ సీటింగ్ ఇది. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇది ఎంట్రన్స్ గేటు. అటు నుంచి కూడా ఉంటుంది, ఇటు నుంచి కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించేటువంటిది ఏంటంటే నేషనల్ స్టేడియం అంటారు దీన్ని, క్రికెట్ నేషనల్ స్టేడియం ఇది. పూరిలో ఉన్నటువంటిది, ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి స్టేడియం ఇది. ఇక్కడ మేము వచ్చాం, ఒకసారి ఫోటో స్టిల్ కూడా ఇచ్చుకుంటున్నాం అనమాట. మా వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా ఓపెనింగ్ జరగలేదండి. దీని ఓపెనింగ్ కోసం చాలా బందోబస్తు చేయాలని చెప్పి ఆశిస్తా ఉన్నారు అనమాట.
చెరువు చందు వాళ్ళు కదా, చెరువు చందు వాళ్ళు.
మంచి చేపలు, మంచి చేపలు చూడక్కర్లేదు.
కోటనవో.
వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా.